నమస్తే మ్యామ్.
నమస్తే అండి.
ఇప్పుడు జా జానీ మాస్టర్ గురించి బయట ఇష్యూ జరుగుతుంది కదా మ్యామ్, దాని మీద మీ ఒపీనియన్ ఏంటి?
అవును. నాకు తెలిసి ఇది రూమరే అంటానండి. ఏదున్నా కూడా ఇప్పుడు ఏదైతే కంప్లైంట్ తన మీద అయితే ఆరోపణ జరుగుతుందో అదైతే నాకు తెలిసి, అంటే నాకు అతను వ్యక్తిగతంగా తెలిసినా కూడా, వాళ్ళ ఫ్యామిలీ తెలిసినా కూడా ఇది ఒక రూమర్ అని కూడా నేను చెప్పలేను.
ఆ! అవును. హ్మ్.
Mutual Understanding.
okay.
ఆ అమ్మాయికి కానీ ఎవరైతే కంప్లైంట్ ఇచ్చారో కంప్లైంట్ ఇచ్చిన అమ్మాయికి కానీ మాస్టర్ కానీ మంచి పరిచయాలు ఉన్నాయి.
ఓకే. హ్మ్.
తను అసిస్టెంట్గా చేసింది.
హ్మ్.
సో ఇది ఒక, అది ఎందుకు జరిగింది అనేది వాళ్ళిద్దరు మాట్లాడితే వాళ్ళ మాటలలో కానీ చెప్పలేము.
హ్మ్.
ఇది మాత్రము వాస్తవం అయితే నేను అనుకోవట్లేదు. ఇది it's my opinion.
Jani master గారు మీకు ఎప్పటి నుంచి పరిచయం ఉన్నారు మేడం?
ఆల్మోస్ట్ ఒక twenty years twenty years
Twenty years. అంటే ఈ ట్వంటీ ఇయర్స్లో ఏ రోజు సార్ మీతో మిస్బి అంటే మీతో అనే కాదు, జనరల్గా వర్క్ ప్లేస్లో కానీ ఎవరితో మిస్బిహేవ్ చేసినట్లేదు.
లేదు, అసలు ఎవరితో కూడా, ఎవరితో అయినా సరే లేదండి, లేదు, మిస్బిహేవ్ చేయడు, క్లోజ్గా ఉంటాడు, అందరితో క్లోజ్గా మూవ్ అవుతాడు అనమాట తను.
ఓకే. ఓకే. అంటే ఇప్పుడు ఈ అమ్మాయి ఇలా అలా ఎందుకు స్ప్రెడ్ చేస్తుందంటారు మీ ఒపీనియన్ విధంగా?
అసలు ఇప్పటికీ మాకే అర్థం కావట్లేదు, ఎవరికీ అర్థం కావట్లేదు. మిలియన్ డాలర్ క్వశ్చన్ అనమాట ఇది. ఒకవేళ సపోజ్ ఎవరికైనా జరిగింది అనుకోండి, ఎప్పుడో జరిగింది, ఇప్పుడు అప్పుడేదో చిన్న అమ్మాయి తెలీదు భయపడింది అని ఏదో మాట్లాడుతున్నారు.
అవును. యాహ్! ఎప్పుడో ఎన్నో ఇయర్స్ ముందు చెప్పాల్సింది. ఆ!
సో ఇంత ఫోర్ ఇయర్స్లో ఆ అమ్మాయి ఏమీ ఏడుస్తూ ఇంట్లో కూర్చోలేదు, వర్క్ చేయకుండా లేదు.
అవును.
ఇప్పుడు ఒక అమ్మాయికి ఏదైనా జరిగింది అనుకోండి, సపోజ్ క్యారవాన్లో అరిచి గోల పెట్టి తనకి నచ్చలేదు, తనకి ఇష్టం లేదు అనుకుందాం ఆ అమ్మాయి, ఎందుకంటే మీరు మీరు ఆడవాళ్ళు అయ్యి ఉండి ఆడవాళ్ళ గురించి ఇలా ఎందుకు మాట్లాడుతున్నారు అని ఎవరు అడగకూడదు.
హ్మ్. అవును. అవును. అవునండి. హ్మ్. హ్మ్.
ఎందుకంటే అర్థం చేసుకోండి, ఈ టాపిక్ నేను మీకే వదిలేస్తున్నా, ఇక్కడ నేను మాస్టర్కి సపోర్ట్ చేయట్లేదు, ఆ అమ్మాయికి సపోర్ట్ చేయట్లేదు, జస్ట్ సిచ్యువేషన్ని నేను ఎనలైజ్ చేస్తున్నాను.
జ అవును. సిట్యుయేషన్.
ఇప్పుడు ఒకవేళ ఆ అమ్మాయికి జరిగింది అనుకుందాం, ఆ రోజు ఆ ప్లేస్లో ఎవరున్నారో అరిచి గోల పెట్టొచ్చు, ఆ అమ్మాయికి నచ్చని పని కాబట్టి.
ఓకే. హ్మ్. హ్మ్.
రేప్ అంటే ఏంటంటే అది ఒక నరకం, నరకం అసలు అది, ఇంక దాని గురించి నో వర్డ్స్.
ఏ అమ్మాయికైనా నచ్చదు, ఇష్టపడరు. అవును. నిజమేనండి.
అలాంటప్పుడు అంత జరిగినప్పుడు చుట్టుపక్కల ఎవరు లేరా?
హ్మ్.
ఎవరికైనా చెప్తే చంపేస్తాను అని చెప్పానంటే నేను చెప్పలేదు అంటుంది.
అవును.
ఇప్పుడు దానికి అనుకుందాము, ఇప్పుడు నువ్వు వెళ్ళి ఇక్కడ దూకేసేయి, లేదు నువ్వు అక్కడికి వెళ్ళి ఇది ఒక పని చేయి, లేకపోతే నేను చంపేస్తానంటే చేసే అమ్మాయినా అనుకుందాం. జస్ట్ మనం వాస్తవాలు మాట్లాడుకుందాము.
జనరల్ క్వెషన్. అవునండి.
చంపేశాడు కాబట్టి నేను ఈ విషయం బయట పెట్టలేదు ఇన్ని రోజు అనుకుంటుంది. సరే నేను నేను చంపేస్తాను ఈ విషయం బయట పెడితే ఇండస్ట్రీలో బయట లేదు అని అంటే ఇంకేదైనా చేస్తావా అంటే ఇంకా ఎనీ టైం ఇంకో పది మంది దగ్గరికి పిలిచినా నువ్వు యాక్సెప్ట్ చేస్తావా?
చే నో. చేయరు కదా!
సో కాబట్టి అది కూడా చిన్నది. అంటే కొన్ని ఈ విషయాలు సున్నితంగా ఉంటాయి.
అవును.
నేను అమ్మాయికి ఏమి అగనిస్ట్గా మాట్లాడట్లేదు. నిజంగా అమ్మాయి ఆ రోజే కనుక కంప్లైంట్ పెట్టుండుంటే ప్రతి ఒక్కరు సపోర్ట్ చేస్తారు.
ఇంత దూరం వచ్చింది. అవును.
ఇప్పుడు ఇప్పటికైనా సరే విషయం నిజానిజాలు తేలితే నేను ఆ అమ్మాయి సైడ్ సపోర్ట్ ఖచ్చితంగా చేస్తాను. నేను ఒక మహిళగానే కాదు, ఎక్కడ న్యాయం ఉంటే అక్కడ.
హ్మ్. అక్కడ.
ఇప్పుడు నాది ఒకటే టాపిక్ అండి, ఆ అమ్మాయికి అన్యాయం జరగొద్దు అలా అని చెప్పేసి మా జానీ మాస్టర్ గారికి కూడా అన్యాయం జరగొద్దు, ఇద్దరికీ న్యాయం జరగాలి.
జానీ మాస్టర్ మీద రూమర్స్. ఓకే.
సో నా వాదన అదే అనమాట.
హ్మ్.
మాస్టర్ గారు తప్పు ఉంది, యాక్సెప్ట్ చేద్దాం, కానీ ఇన్ని రోజులు టైం ఎందుకు పట్టింది ఆ అమ్మాయికి?
ఆ! హ్మ్.
తర్వాత తనతో ఎలా ట్రావెల్ చేసింది, ఎలా అసిస్టెంట్గా చేసింది, ఏదో ఒక వన్ మినిట్ దొరకలేదా?
అవును.
దొరుకుతది కదా ఎవరికైనా.
ఎవరికైనా ఒకరికి చెప్పడానికి చిన్న విషయం కాదు కదా అది, ఎవరితోనైనా సపోర్ట్ తీసుకోవచ్చు కదా.
అవును. అవును.
సో ఇప్పుడే పెట్టడానికి రీజన్ ఏంటి అనేది అనుమానాలకు తావిస్తుంది.
హ్మ్.
సో వెనకాల ఎవరైనా ఉండి చేపిస్తున్నారా, లేదా ఆ అమ్మాయి ఆ అమ్మాయి ఏం ఆశిస్తుంది, ఈ కేసు వెనకాతల ఏం ఆశిస్తుంది, ఆ జరిగినప్పుడు ఆ చుట్టుపక్కల ఎవరికి చెప్పకుండా వాళ్ళ పేరెంట్స్కి చెప్పొచ్చు.
హ్మ్. అవును.
సరే ఏమైనా బెదిరిస్తున్నారు, పేరెంట్స్ సపోర్ట్ చేస్తారు కదా, వాళ్ళని యాక్షన్ తీసుకునేవాళ్ళు కదా, కొలీగ్స్ ఎవరికైనా చెప్పున్నా సరే యాక్షన్ తీసుకునేవాళ్ళు కదా.
ఖచ్చితంగా. ఖచ్చితంగా. యాక్షన్ తీసుకో ఇప్పుడున్న వాళ్ళు అలాంటివి ఎవరు ఎంకరేజ్ చేయట్లేదండి.
అవును అవును. సో ఇప్పుడు ప్రతి ఒక్కటి కూడా నువ్వు నువ్వు వాష్రూమ్లోకి వెళ్ళినా సరే కనీసం ఎక్కడికైనా పక్కన దాక్కునన్నా ఫోన్లోనే వీడియో తీసి వైరల్ చేయొచ్చు.
అవును. అట్‌లీస్ట్ ఆ! అవును. చేయొచ్చు.
సోషల్ మీడియా ఫుల్ సపోర్ట్ ఉంది, ఇదేమి పాతకాలం కాదు.
అవును.
సో నాకు వచ్చే డౌట్స్ అంతా అదే, ఇప్పుడు ఆ అమ్మాయి వైపు న్యాయము ఉందే అనుకుందాం, సో ఇంత టైం ఎందుకు పడింది అనేది కూడా నా అనుమానం.
హ్మ్. హ్మ్. ఓకే. ఇప్పుడు అమ్మాయి గురించి పక్కన పెడితే జానీ మాస్టర్ వాళ్ళ వైఫ్ కూడా సపోర్ట్ చేస్తున్నారు దీనికి అన్న టాక్స్ వస్తున్నాయి మేడం.
లేదు లేదండి, అస్సలు ఇది చాలా చాలా అబద్ధము. చాలా అసలు ఇంకేం దాని గురించి ఏం మాట్లాడాలో కూడా నాకు తెలియట్లేదు.
హ్మ్. ఆ!
ఆ అమ్మాయి ఎంత మంచిదంటే చాలా అంటే చాలా మంచిది.
హ్మ్.
ఆ అమ్మాయి మ్యారేజ్ అయిన తర్వాత ఆమె ఇల్లు లేదు లేదు ఆ అమ్మాయికి హస్బెండ్ పిల్లలు అదే ప్రపంచం.
అంటే మ్యారేజ్ కోసం ఫోర్స్ చేశారని గాని టాక్స్ చాలానే వస్తున్నాయి.
ఆ అమ్మాయి ఒక డాన్సర్, ఫస్ట్ డాన్సరు.
ఓకే. హ్మ్.
ఆ అమ్మాయికి వాళ్ళ హస్బెండ్ పిల్లలు ఆ సంసారం తప్పితే ఇంకొక విషయాలకు కానీ గొడవలకు కానీ వెళ్ళే అమ్మాయి అస్సలు కాదు.
హ్మ్.
ఇప్పుడు సెకండ్ ఇన్నింగ్స్ మళ్ళీ కొరియోగ్రాఫర్గా వస్తుంది ఆ అమ్మాయి.
కాదు.
ఎవరికైనా హెల్ప్ చేసే రకమే కానీ ఒకరికి అన్యాయం చేసే అమ్మాయి కాదు.
ఓకే. హ్మ్.
లేడీస్ వైపు ఫస్ట్ నిలబడుతుంది, దీనికి నేనే సాక్ష్యం.
ఓకే.
ఎవరికైనా ఇబ్బంది ఉంది అనుకుంటే వాళ్ళ హస్బెండ్ని పక్కన పెట్టైనా సరే సపోర్ట్ చేసే మెంటాలిటీ సుమలతది.
ఓకే.
సో సుమలత మీద వస్తున్న అపవాదులన్నీ కూడా కరెక్ట్ కాదు.
ఓకే.
ఇంకొక విషయం చెప్దాం, సపోజ్ వెళ్ళింది, ఇద్దరు గొడవ పెట్టుకున్నారే అనుకుందాం, వాళ్ళ హస్బెండ్ని ఇంకెవరన్నా వెళ్తే ఊరుకుంటారా?
ఆ! ఆ! అవును.
సపోజ్ మీ మ్యారేజ్ అయిందని నాకు తెలియదు, ఒకవేళ పెళ్ళయింది అనుకోండి, మీ ఆయనతో ఇంకొక ఆవిడ తిరుగుతూ ఉంటే ఊరుకుంటారా ఎవరైనా?
ఆ! ఆ! ఏ అమ్మాయి ఒప్పుకోదు కదండీ అట్లా.
మరి ఏంటంటే ఆమె కూడా అందరికి ఒక న్యాయమే ఉండాలి కదా, ఒక్కొక్కరికి ఒక న్యాయం ఎలా ఉంటుంది చెప్పండి?
అస్సలెవ్వరు ఒప్పుకోరు. ఏం జ ఆ! అవును. ఉంటుంది.
ఇప్పుడు ఆవిడ కూడా మహిళనే కదా, ఏ భార్య ఊరుకుంటుంది?
నిజమే. హ్మ్. ఎవరు ఊరుకోరండి అసలు.
అది సేమ్ అది జరిగి ఉండొచ్చు కదా, గొడవ జరిగి ఉండొచ్చు కదా ఇద్దరి మధ్యలో.
హ్మ్.
అది
ఈ సిట్యుయేషన్ వల్ల జానీ మాస్టర్‌ని ప్రెజెంట్ పక్కన పెట్టేసారు. పార్టీ వాళ్ళు కూడా సపోర్ట్ చేయట్లేదు. హ్మ్.
పార్టీ వాళ్ళు సపోర్ట్ చేయట్లేదు అని కాదండి, తాత్కాలికంగా ఏ పార్టీ అయినా అది చేయాల్సిందే.
ఓకే. ఓకే.
అక్కడ ఓన్లీ జనసేన అని కాదండి, ఏ పార్టీ అయినా ఏదైనా ఒక అభియోగం మోపబడినప్పుడు అది క్లియర్ చేసుకునే వరకు తాత్కాలికంగా తొలగించడం జరుగుతుంది, అంతేగాని పూర్తిగా అయితే కాదండి.
హ్మ్. ఆ!
నిజ నిజాలు తెలిసేంత వరకు పక్కన ఉండాల్సి వస్తుంది అంతవరకు, అక్కడ నుంచి సపోర్ట్ లేదని కాదు.
కాదు. యెస్. ఓకే. ఇప్పుడు హ్మ్. ఇప్పుడు ఈ సిట్యుయేషన్ రేపు ఖచ్చితంగా జానీ మాస్టర్ మీద కేస్ పెడతా పడతదంటారా?
ఇప్పుడు అదే అడుగుతున్నాను నేను నేను మీ అందరికీ పబ్లిక్ ఒక్కసారి ఆలోచించండి అనేది ఒకటే మాట.
ఆ!
ఎందుకు అంటే కేసు అంటే పడితే ఇద్దరి మీద పడాలి.
ఆ!
సపోజ్ ఏదైనా కంప్లైంట్, నా ఒపీనియన్ ఏమంటున్నానంటే పడితే ఇద్దరి మీదే కేసు ఫైల్ అవ్వాలి, ఎందుకంటే అది మ్యూచువల్ అండర్స్టాండింగ్ మీద జరిగింది, దాన్ని రేప్ అనరు.
హ్మ్. ఆ!
సో నిజంగా రేప్ జరిగి ఉండుంటే ఆ అమ్మాయి ఆ రోజు స్పందించాలి.
ఓకే.
సో ఇన్ని ఇన్ని రోజుల తర్వాత రావడానికి రీజన్ ఏంటిది అనేది నేను మీకు ఇందాకే స్టార్టింగ్ చెప్పాను.
అవును. అందరికీ అదే క్వెషన్ కదా మేడం.
అది అవును.
ఇప్పుడు మీరు అన్నారు కదా మేడం మ్యూచువల్ అండర్స్టాండింగ్ జరుగుతుంది అని, ఆ మ్యూచువల్ అండర్స్టాండింగ్ అని మీకు ఎలా తెలుసు మేడం?
యాక్చువల్లీ నాకు మాస్టర్ వాళ్ళ మిస్సెస్ ఫ్యామిలీ ఫ్రెండ్స్.
ఓకే.
మేము ఎప్పుడు ఆల్మోస్ట్ కాల్స్ మాట్లాడుకోవడం కానివ్వండి, ప్రతి ఒక్క విషయం మాస్టర్ గారి దగ్గర రిహార్సల్ జరుగుతున్నా కూడా, ఎక్కడైనా వర్క్ జరుగుతున్నా కూడా నేను వెళ్తూ ఉంటాను. సాంగ్స్ కానివ్వండి, అది కానివ్వండి, అమ్మాయి వాళ్ళ ఇంటికి కానీ అక్కడ కానీ వెళ్తూ ఉంటాను. అందులో నేను choreographer, same field same ఫీల్డ్లో మాకు ఆటోమేటిక్గా తెలుస్తుంటాయి ఎవరెక్కడ రిహార్సల్ వర్క్ జరుగుతుంది, సాంగ్ ఎవరి జరుగుతుంది, ఏ మాస్టర్కి ఎంత గ్రూప్ ఉంది అనేది అది కామన్ మాకు. సో ఎప్పుడు ఎన్ని ఎన్నిసార్లు చూసినా మాస్టర్ రిహార్సల్స్ దగ్గరికి ఈ అమ్మాయి వెళ్ళడం కానీ మాట్లాడడం కానీ మేము చూసాం. అందుకని ఇంత ధైర్యంగా చెప్తున్నాం.
యూనియన్ పార్టీలో ఒక మెంబర్ కదా మ్యామ్ జానీ మాస్టర్, అంతమంది యూనియన్ పార్టీ మెంబర్స్ ఉన్నాక సార్కి ఎవరు ఎందుకు సపోర్ట్ చేయట్లేదు?
చేస్తారు చేస్తారండి. ఒకసారి కేసు విషయం తెలియని తర్వాత అందరూ మాట్లాడడానికి ఆల్మోస్ట్ పాజిటివ్గానే ఉన్నారు. ఎందుకంటే మా మా మధ్యలో వ్యక్తి కాబట్టి మాకు తన గురించి తన క్యారెక్టర్ ఏంటి అని అన్నీ తెలుసు కాబట్టి వస్తారు నిదానంగా.
అమ్మాయి సిక్స్ ఇష్యూస్ మీద కేసు పెట్టారు జానీ మాస్టర్ మీద. ఇప్పుడు దాంట్లో రిలీజియస్ చేంజ్ అవ్వాలి అని సార్ ఫోర్స్ చేశారని చెప్పింది, దాని మీద మీ ఒపీనియన్ ఏంటి మ్యామ్?
అతను మతాల గురించి పట్టించుకుంటాడు అని నాకు వ్యక్తిగతంగా తెలిసినంత వరకు అయితే లేదండి. ఎందుకంటే వాళ్ళ ఫస్ట్ భార్య హిందూ, సుమలత.
ఓకే,
మతం మారాలి అని చెప్పేసి ఇంతవరకు అమ్మాయి అదే పేరుతో మాస్టర్గా కొనసాగుతుంది. నెక్స్ట్ ఇప్పుడు ఈ టెంపుల్స్ కానివ్వండి, ఎక్కడన్నా కానీ తను ఇలా మతమే ఉండాలి అని కూడా తను అలా ఎప్పుడూ ప్రవర్తించలేదు. మాకు తెలిసినంత వరకు అయితే ఖచ్చితంగా మతం మారాలి అని మాత్రం ఒత్తిడి చేస్తాడు వేరే వాళ్ళని అనేది మాత్రము అబద్ధం.
ఇలా రేప్ మీద కూడా పెట్టున్నారు కదా మేడం, అది నిజంగా జరిగిందంటారా రేప్ అనేది?
ఇప్పుడు రేప్ జరిగినప్పుడు నేను అదే అడుగుతున్నాను, అందరూ ప్రతి ఒక్కరు రేప్ రేప్ అనే పట్టుకుంటున్నారు. రేప్ అనేది నాలుగు సంవత్సరాల తర్వాత ఎందుకు వచ్చింది దాన్ని అంటే ఇప్పుడు నేను వాళ్ళ సహజీవనం అంటున్నాను, లివింగ్ రిలేషన్ అంటున్నాను, ఇంకేదన్నా ఉండొచ్చు, మ్యూచువల్ అండర్స్టాండింగ్ ఉండొచ్చు. సో అప్పుడు రేప్ ఎలా అవుతుంది? ఇద్దరికి ఇష్టమైనప్పుడు రేప్ ఎలా అవుతుంది?
అండ్ ఇంకొక ఇష్యూ కూడా చెప్పింది మ్యామ్ దీంట్లోనే, వర్క్ వర్క్ ప్లేస్ లో క్యారవాన్ లో ఆయన ఫోర్స్ చేశారు, ఇబ్బంది పెట్టారు, లైక్ ఇలా
ఇప్పుడు నిజంగా అంటే రూమర్స్ ఎలా వస్తున్నాయంటే అండి, ఇప్పుడు ఎవరికైనా సినిమా ఫీల్డ్ పంపించాలి అంటే ఆడపిల్లల్ని భయపడేలాగా చేస్తున్నారు మీడియాలో. నిజంగా ఒకసారి ఆలోచించండి, క్యారవాన్ అనే దానికి లాక్ ఉండదు మామూలుగా. నెక్స్ట్ క్యారవాన్ దగ్గర డోర్ కొట్టిన నిమిష నిమిషానికి రెడీ అయ్యారా లేదా అని చెప్పేసి అని చుట్టుపక్కల అంత పబ్లిక్ లో ఒక సినిమా అంటే చిన్న సినిమా, మామూలు సినిమాకే మామూలు సినిమాకే చాలా మంది ఉంటారు పబ్లిక్. అలాంటప్పుడు అంతమంది పబ్లిక్ లో పోనీ ఇంకేదైనా నన్ను కారులో ఎక్కించుకొని ఎక్కడ తీసుకెళ్లారు అడవిలోకి అన్న అర్థం ఉంది. క్యారవాన్ లో అంత పబ్లిక్ ఉంటారు కదా, జరిగిన తర్వాత ఏం జరిగింది? ఇప్పుడు ఆ పదం వాడడం కూడా ఒక ఆడపిల్లగా కరెక్ట్ కాదు. ఆ అమ్మాయి నాలాంటి సాటి ఆడపిల్లని, కానీ నేను ఏం చెప్తున్నాను, అది అది జరిగినప్పుడు చుట్టుపక్కల అంతమంది ఉంటారు. ఇంకొకటి మనం ఇక్కడ బాగా గమనించాల్సింది, తను కొరియోగ్రాఫర్. కొరియోగ్రాఫర్ అన్నప్పుడు ఖచ్చితంగా గ్రూప్ ఉంటుంది, అంతమంది పబ్లిక్ ఉంటారు, అసిస్టెంట్స్ ఉంటారు, ఆయనకి ఒక నలుగురు ఐదుగురు అసిస్టెంట్స్ ఉంటారు.
గ్రూప్లో
సో ఇంతమందిలో ఈ ఒక్క అమ్మాయినే వచ్చి పోనీ సాక్ష్యానికన్నా వాళ్ళు ఎవరైనా రావాలి కదా, ఎవరికి ఒక్కొక్కరికన్నా చెప్పుకోవచ్చు కదా, చెప్పి ఉండొచ్చు కదా.
సపోజ్ చెప్పలేదే అనుకుందాము, ఇన్ని రోజులు ఎందుకు పట్టింది? నేను నేను ఫస్ట్ నుంచి ఒకటి అడుగుతున్నా, ఇన్ని రోజులు ఎందుకు పట్టింది? ఎందుకంటే ఈ విషయంలో మాస్టర్ గారు కానీ ఆ అమ్మాయి కానీ నోరు విప్పితే కానీ నిజాలు మనకి తెలియదు.
అంటే ఇప్పుడు ఆమె సడన్ గా అనుకోకుండా ఈ ఇయర్కి వచ్చి ఇలా చెప్తుంది, అంటే కంప్లైంట్ ఇచ్చింది, కేసు పెట్టింది, దాని వెనక ఎవరైనా సపోర్ట్ ఉన్నారనుకుంటున్నారా మీరు?
ఏదైనా జరగవచ్చు, ఏదైనా ఉండొచ్చు. ఇప్పుడు ఆ అమ్మాయి సొంత బుద్ధియా, తను కావాలని చేస్తుందా, లేదా ఇంకెవరైనా వెనకాల ఉండి ఫోర్స్ చేస్తున్నారా అనేది మనము ఇప్పట్లో చెప్పలేం. ఎందుకంటే అది ఎలాగో కంప్లైంట్ వాళ్ళ చేతిలో ఉంది కాబట్టి వాళ్ళు ఎలాగో తీస్తారు, నిజాలు బయటికి తీస్తారు. చట్టం ఎవరికి చుట్టం కాదు అని అంటారు కదా, ఖచ్చితంగా నిజ నిజాలు బయటపడతాయి.
ఇలా కూడా అనుకోవచ్చు కదా మేడం, లైక్ ఒక అమ్మాయిగా అంటే ఆమెకు ఛాన్సెస్ తక్కువ అవుతాయనేమో, ఆమె భయపడి చెప్పలేదు అనుకోవచ్చు కదా. అంటే సారు ఫోర్స్ చేశారు అని చెప్తుంది కదా ఆమె, అంటే నేను నీకు ఛాన్సెస్ రానివ్వను అని చెప్పి ఒక కేసు పెట్టింది.
ఎక్కడ తక్కువ చేసిందండి ఆ అమ్మాయి ఛాన్సెస్ రాకుండా ఉండడానికి? ఆల్మోస్ట్ బిజీగానే ఉంది కదా, అప్పటి నుంచి బిజీగానే చేసింది కదా, ఛాన్సెస్ ఎక్కడ తగ్గాయి తనకి?
దానికి మ్యూచువల్ అండర్స్టాండింగ్ అంటే
మ్యూచువల్ అండర్స్టాండింగే, మాకు తెలిసినంత వరకు మ్యూచువల్ అండర్స్టాండింగే. ఇప్పుడు ఇంకొకటి, ఇవాళ రేపు ప్రతి ఒక్కరు ఫోన్లలో డేటా ఉంటుంది, అది తీసినా ఓపెన్ అయిపోతుంది కదా, ఎవరినెవరు ఫోర్స్ చేశారు, ఇప్పుడు మాస్టర్ నా అమ్మాయి ఫోర్స్ చేసిందా, అమ్మాయిని మాస్టర్ ఫోర్స్ చేశాడా అనేది మనకి డేటా తీస్తే చాటింగ్లో తెలిసిపోతుంది. అది అంటే కొంచెం వెయిట్ చేద్దాం.
ఇలాంటి సిచ్యువేషన్స్ వల్ల కూడా బయట అమ్మాయిలు ఇండస్ట్రీలకు రావాలంటే కూడా ఇబ్బంది అయిపోతుంది.
అవును, అలా అసలు అలా ఏం లేదండి. ఎందుకంటే ప్రతి ఒక్క ఫీల్డ్లో ఉంది ఇది. ఎందుకంటే మీరు ఆడపిల్ల కాబట్టి మాట్లాడుతున్నాను, ప్రతి ఫీల్డ్లో ఉంది. కానీ మన సినిమా ఫీల్డ్ని హైలైట్ చేస్తున్నారు. ఏ ఏ రంగంలోనైనా ఉంది. బయట సపోజ్ బస్సులో వెళ్తుంటే ఎవరన్నా మనం ఎదుర్కొనట్లేదా?
ఖచ్చితంగా జరుగుతున్నాయి,
ఆటో డ్రైవర్లు తీసుకెళ్ళిపోతున్నారు ఎక్కడికో మంది, తెలియట్లేదా? సో ఓన్లీ సినిమా ఫీల్డ్లో ఎందుకు అంటే ఇది ఇంకా ఎంటర్టైన్మెంట్ మీడియా కాబట్టి ఖచ్చితంగా కావాలంటే నాలుగు రాళ్ళు సినిమా ఇండస్ట్రీ మీదనే వేస్తూ ఉంటారు కాబట్టి ఏం పర్వాలేదు, ధైర్యంగా రావచ్చు. అది ఎవరి వాళ్ళ ఒపీనియన్ దాన్ని బట్టి టాలెంట్ ఉంటే ఖచ్చితంగా ఎవరైనా సక్సెస్ అవుతారు ఇక్కడ. అంతేగాని ఇది చేస్తేనే వర్క్ వస్తుంది అట్లా ఇట్లా ఏం లేదు. ఒకప్పుడు ఉండిందేమో, ఇప్పుడు ఆల్మోస్ట్ ఎవరికి వాళ్ళు యూట్యూబ్ పెట్టుకుని నడుస్తున్నారు కదండి ఎవరన్నా సరే. ఇప్పుడు అవకాశాలు ఇవ్వాల్సిన అవసరం లేదు, నిజంగా టాలెంట్ ఉంటే రీల్స్ చేసుకొని కూడా పబ్లిసిటీ తెచ్చుకుంటున్నారు కదా. సో ఇప్పుడు అంత భయపడాల్సిన అవసరం లేదు, ఎవరింట్లో కూర్చొని వాళ్ళు వీడియోస్ చేసుకోవచ్చు.
ఇవన్నీ తెలిసాక బయట question mark ma'am, Jani master ఎందుకు ముందుకు వచ్చి నిజాలు చెప్పట్లేదు అండ్ ఎక్కడికి వెళ్ళారు అసలు, అసలు ఏమీ కూడా బయట రావట్లేదు, సార్ ఎక్కడికి వెళ్ళారు అని క్వశ్చన్ చేస్తున్నారు. మీకేమైనా ఐడియా ఉన్నదా సార్?
లేదండి, తెలిస్తే ఖచ్చితంగా మీకు చెప్తాను. ఇంకొక విషయం ఏంటంటే కొన్ని పరిస్థితులు బాగలేనప్పుడు ఇప్పుడు జస్ట్ నిందలు మాత్రమే వస్తున్నాయి, అది మనం ఎలా ఖచ్చితంగా చెప్తాం, చేశారు కాబట్టి దాక్కున్నాడు, ఇవన్నీ కరెక్ట్ కాదు. నిజా నిజాలు తేలిన తర్వాత అప్పుడు చూద్దాం. ఈ అమ్మాయి కేసు వాపస్ తీసుకుంది అనుకోండి, అప్పుడు ఏం చేస్తాం
అప్పుడు ఇంకా
సో కాబట్టి అందుకే వీలైనంత వరకు మనం తక్కువ మాట్లాడడం బెటర్ ఏమో.
జానీ మాస్టర్ బయట చెప్తే గానీ ఇది
తెలీదు. ఇద్దరు ఉండాలి, ఒకవైపు వినకూడదు, మనం ఆ అమ్మాయి వైపే విని మనం మాట్లాడుతున్నాము.
అంటే ఇక్కడ మెయిన్ జానీ మాస్టర్ వెళ్ళిపోవడం వల్ల, అసలు లేకపోవడం వల్ల అందరికి క్వశ్చన్ మార్క్, అమ్మాయికి
కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ అలా ఉంటాయి, కొన్ని పరిస్థితులు అలా ఉంటాయి. కానీ నిజం ఖచ్చితంగా ఎప్పటికైనా అది తేలాల్సిందే, ఇప్పుడు కాకపోయినా లేటుగా అయినా తేలాల్సిందే,
నిజాలు ఎప్పటికైనా బయటపడ
బయటపడాల్సిందే.